భగవద్గీత ఎలా ప్రారంభమైందో తెలుసా? ఈ దివ్య గ్రంథం పుట్టిన క్షణం ఒక యుద్ధరంగం మధ్యలో జరిగింది. అది కురుక్షేత్రం, ధర్మక్షేత్రం. పాండవులు మరియు కౌరవులు సోదరులు, కానీ ఈ రోజు యుద్ధరంగంలో శత్రువులు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, రాజు ధృతరాష్ట్రుడు ఎక్కడ ఉన్నాడు? అతడు అంధుడు, పుట్టుకతోనే చూపు లేనివాడు. అందుకే అతడు కురుక్షేత్రానికి వెళ్లలేదు. తన కుమారుడు దుర్యోధనుడు తన వంశం నాశనమవుతుందేమో అన్న భయంతో అతడు హస్తినాపురం రాజభవనంలోనే ఉన్నాడు. ఆ సమయంలో వేదవ్యాస మహర్షి దయతో ధృతరాష్ట్రునికి చెప్పారు, నేను నీకు దివ్య దృష్టి ఇస్తాను, యుద్ధాన్ని ప్రత్యక్షంగా చూడగలవు. అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, నా కుమారులు చనిపోతున్న దృశ్యం నేను చూడలేను మహర్షి, దయచేసి ఆ శక్తిని నాకు వద్దు. అప్పుడే వ్యాస మహర్షి ఆ దివ్య దృష్టిని అతని మంత్రివైన సంజయునికి ప్రసాదించాడు. అలా సంజయుడు దూరంగా హస్తినాపురంలో కూర్చున్నప్పటికీ దేవదృష్టి ద్వారా యుద్ధరంగంలోని ప్రతి దృశ్యాన్ని స్పష్టంగా చూడగలిగాడు, వినగలిగాడు, అనుభవించగలిగాడు. అతడు చూసిన ప్రతి విషయం, విన్న ప్రతి మాట తక్షణమే రాజు ధృతరాష్ట్రునికి చెప్పాడు. అదే భగవద్గీత యొక్క ఆరంభ దృశ్యం. అధ్యాయం ఒకటి, అర్జున విషాద యోగము. శ్లోకము ఒకటి. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చేవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు అన్నాడు, ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమైన నా కుమారులు మరియు పాండవులు ఏం చేశారు? శ్లోకము రెండు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనం అబ్రవీత్. సంజయుడు అన్నాడు, పాండవుల సైన్యాన్ని క్రమంగా ఏర్పరిచినట్లు చూసిన దుర్యోధనుడు తన ఆచార్యుడు ద్రోణాచార్యుడు వద్దకు వెళ్లి ఈ మాటలు చెప్పాడు.